అండి, హలో, నమస్తే, welcome to my channel Ammulu presentation. ముందుగా అందరికీ శ్రీకృష్ణ జన్మాష్టమి శుభాకాంక్షలు. ఈరోజు టాపిక్ Krishna tatvam. Krishna tatvam అంటే ఏంటో తెలుసుకుందాం. కృష్ణుడిని భగవంతుడిగా పూజించే వారి కన్న స్నేహితుడిగా, గురువుగా భావించిన వారినే ఎక్కువగా అనుగ్రహి అనుగ్రహించాడు. ఎక్కడ తగ్గాలి, ఎక్కడ నెగ్గాలి, ఎలా ప్రవర్తించాలి అని అర్థం కావాలంటే Krishna tatvam అర్థం కావాలి. గురుతత్వాన్ని చూపించిన అవతారం. ప్రతి ఒక్కరి జాతకాల్లో దోషాలుంటాయి. కొన్ని దోషాలు పూజల ద్వారా పరిష్కారం అవుతాయి. కానీ అస్సలు రెమెడీస్ లేని దోషాలు కొన్ని ఉంటాయి. అలాంటి దోషాలు పూజల వల్ల కూడా పరిహారం కావు కావు కేవలం గురువు దీవెనలు ఉంటే పరిష్కారం అవుతాయి. అందుకే వేదం చదువుకున్న పండితుడితో శతాయుష్మాన్ భవం, శతమానం భవతి అనే దీవెనలు పొందాలని భావిస్తారు. తద్వారా కొన్ని దోషాలు తొలగిపోతాయని విశ్వసిస్తారు. సులువుగా కనిపించే అనంతమైనది Krishna tatvam. రాముడిని రామాయణం అంటాం. అంటే రాముడు నడిచిన మార్గం అని అర్థం. కేవలం కృష్ణుడిని మాత్రం Krishna tatvam అంటాం. రాముడిని త్రేతాయుగంలో కొందరు పూజించారు. కలియుగంలోనూ పూజలందిస్తున్నాం. కానీ కృష్ణుడిని కొందరు ఋషులు, పండితులు కూడా తెలుసుకోవాలి తాపత్రయపడ్డారు. వ్యాస భగవానుడు అంతటి వాడే కృష్ణతత్వాన్ని తెలుసుకోవడం కష్టమని తేల్చేశాడు. స్నేహ ధర్మానికి నిదర్శనం Krishna tatvam. వాస్తవానికి కురుక్షేత్ర సంగ్రామం పూర్తి కాకముందే అర్జునుడు చనిపోతాడని ఋషులు ముందే చెప్తారు. కానీ యుద్ధం చివరి వరకు అర్జునుడు ఉన్నాడు. మొత్తం యుద్ధం ముగిసిపోయింది. అందరినీ చంపేశా అని అర్జును అనగానే కృష్ణుడు అర్జునుడితో రథం కిందికి దిగు అని చెప్తాడు. వెంటనే కృష్ణుడు కూడా కిందికి దిగి రథం చుట్టూ ప్రదక్షిణ చేస్తాడు. వెంటనే ఆ రథం పెలపెలమని విరిగి బూడిదైపోతుంది. అప్పుడు కృష్ణుడు అర్జునుడితో ఇలా అంటాడు. భీష్ముడు, ద్రోణులు, కర్ణుడు లాంటి వారు వేసిన బాణాలతో ఎప్పుడో రథం కాలిపోయింది. కానీ గురువుగా, స్నేహితుడిగా నీ వెంట ఉన్నా కాబట్టే కాలిన రథం కాలినట్టు నీకు కనిపించలేదంటాడు. అదే Krishna tatvam. కృష్ణుడు అంటే ఆనందమే. లౌకికంగా చూస్తే కృష్ణుడు ఎక్కడుంటే అక్కడ ఆనందం ఉంటుంది. అందుకే కృష్ణుడు ఉన్న ప్రదేశాన్ని బృందావనం అంటారు. బృంద అంటే తులసి, బృంద అంటే ఆరోగ్యంతో కూడిన ఆనందం. ఆ ఆనందం వనంలో పెరిగితే ఎంతో ఆనందంగా ఉంటుంది. Krishna tatvam. మీకు కనుక ఈ వీడియో నచ్చినట్లయితే ఒక లైక్ చేయండి, వీలైతే ఒకరికి షేర్ చేయండి మరియు సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. Thank you. Happy Krishna.